శ్రీకాళహస్తీశ్వరాలయంలోని ప్రసాదం తయారీ పోటీలో గోల్మాల్ జరిగినట్లుగా ఈవో బాపిరెడ్డి గుర్తించారు. ఇన్ఛార్జ్గా పనిచేసే జూనియర్ అసిస్టెంట్ సురేష్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. పోటీలో జిలేబీ, లడ్డు, వడతో పాటు పులిహోర ప్రసాదాలను తయారు చేసి కౌంటర్లకు తరలిస్తుంటారు. పులిహోర అన్నంతో తయారు చేసే పదార్థం కావడంతో బియ్యం ఉడికిన తర్వాత కొంత బరువు పెరుగుతుంది. స్టోర్ నుంచి కొలత ప్రకారం స్వీకరించిన పదార్థాల ప్రకారం అదే లెక్కతో ప్రసాదాలు కౌంటర్కు తరలిస్తారు. అయితే ఈవో బాపిరెడ్డి ఫోటోను తనిఖీ చేశారు. అక్కడ నిల్వ ఉన్న సరుకు రిజిస్టర్లో నమోదుకు తేడాలను గుర్తించారు. పోటీ నుంచి కౌంటర్కు తరలించిన పులిహోర మోతాదులో పెద్ద ఎత్తున డిఫరెన్స్ కనిపించినట్లుగా చెప్పారు. అయితే జూనియర్ అసిస్టెంట్ సురేష్ రెడ్డిపై సస్పెన్షన్ వేటు వేశారు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ మహేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేష్, చెప్పండి.
శివాని, శ్రీకాళహస్తి ఆలయంలో కూడా కోర్టులో కూడా అవకతవకలు చోటు చేసుకున్న నేపథ్యంలో కూడా ఈవో సురేష్ రెడ్డి తనిఖీల్లో, ఈవో బాపిరెడ్డి తనిఖీల్లో కూడా సురేష్ రెడ్డి అవకతవకలు జరిపినట్టు కూడా నిర్ధారణ అయిన నేపథ్యంలో కూడా సురేష్ తరచూ కోర్టుల్లో కూడా అవకతవకలు చేస్తూ ప్రసాదాల్లో జిలేబీ, లడ్డు, పులిహోరకు సంబంధించి కూడా నాణ్యత లోపం కూడా తగ్గించి ఆ సరుకులకు సంబంధించి కూడా తను మిస్లీడ్ చేస్తున్నారనే నేపథ్యంలో కూడా సురేష్ ను కూడా ఈవో సస్పెండ్ చేయడం జరిగింది. మరొక ఇతను కొన్ని ఏళ్ల తరబడి నుంచి కూడా ఈ క్వాలిటీ, ఈ స్టోర్ సంబంధించిన లెక్కలు కూడా సరిగ్గా దేవస్థానాన్ని కూడా సబ్మిట్ చేయడం నేపథ్యంలో కూడా సురేష్ ను కూడా ఈవో సస్పెండ్ చేయడం నేపథ్యంలో సురేష్ తరచూ జిలేబీలు కూడా అధిక సంఖ్యలో కూడా దేవస్థానంకి సంబంధించిన రేట్ తో కాకుండా బయట ఇతర భక్తులకు కూడా రేట్ తో ఎక్కువ కూడా అమ్మడం నేపథ్యంలో కూడా ఈవో ఈ తనిఖీలో ఈ రోజు స్టోర్స్ లో సంబంధించి కూడా లెక్కలు కూడా తను సబ్మిట్ చేయడం నేపథ్యంలో కూడా ఈవో తనని సస్పెండ్ జరిపినట్టు కూడా తెలుస్తోంది. Shivani.
Right, thanks for the updates Mahesh.